నేను ఎవరిని గెలకలా నీ లైఫ్లో. ఇది చూడు, నీ లవర్స్ నన్ను గెలికారు. నేను సింధు గురించి మాట్లాడట్లా, మామూలుగా చెప్తున్నా. నాకు నువ్వు లేకపోతే నేను నేను ఇప్పుడు అనుభవించే దాంట్లో ఒక major part, important role play చేసావు. అసలు నాకు అర్థం కాలేదు గౌతమ్, అసలు నాతో ఉంటే అమ్మాయికి ఏం ప్రాబ్లం? ఎవరున్నారు ఫస్ట్, అమ్మాయి ఉందా నేనున్నానా? విను, నాకు ఒక భయం ఉంది. ఇప్పుడు నువ్వు అమ్మాయిని వదిలేస్తే పది సంవత్సరాల తర్వాత ఏమన్నా కొడుకు వల్ల నేను అమ్మాయిని వదిలేసా, ఇలా వల్ల నేను మంచి మనిషిని వదులుకున్నా, నా లైఫ్ నీడి వల్లే అని నువ్వు అనుకోకూడదని నేను అనుకున్నా. ఒక్క నిమిషం నాన్న నేను ఆ అమ్మాయికి నువ్వంటే ఇష్టమా లేదా నాకు ఇంకా తెలియలే, నాకు ఇంకా తెలియలే, నాకు కానీ తెలుసుకోవాలని ఉంది. నువ్వు అయిపోతావని నేనేం మాట్లాడలా. సరే, నేను నన్ను నన్ను వదలట నన్ను వదిలేసేయి, హ్యాపీగా చెప్తున్నాగా వదిలేసేయి. అవును, నాకు అసలు సింధు అందంగా ఉంటుందా? నాకు అంద అందగత్తెలు ఎవరు నాకు ప్రపోజల్ చేయలేదా? డబ్బున్నోళ్ళు నాతో తిరుగుదాం అనుకోలేదా? ప్రొడ్యూసర్ కూతురు నన్ను నన్ను నాకు లైన్ వేయలేదా? మా అలిఫియా కూడా లైన్ వేస్తే నేను మా అలిఫియా అలిఫియాని ఈ అమ్మ వాళ్ళ ఈ అమ్మ ఎంతసేపు మాట్లాడుతుంది వదిలి చిరాకు వదిలేదా? నా పక్కన పడుకున్న ఐశ్వర్య ఏం చేసింది నన్ను నువ్వు ఎప్పుడైనా గమనించావా? సెక్షువల్గా నచ్చక వేరే వాళ్ళతో ఉంటాం, లేదు డబ్బులు లేక డబ్బులు కోసం ఉంటాం. అట్ the same time మా మనిషి మీద ఇష్టం కూడా ఉంటుంది. నీ మీద ఇష్టమా ఇష్టం కాదా నాకు తెలియట్లా. అసలు అమ్మాయి వాళ్ళ బావ నీకు నిజంగా ఏం తెలీదా? ప్రామిస్ చేసి చెప్పు. నీకు డౌట్ రావడానికి కారణమే నేను, నాకు తెలిసి అయితే నేను చీట్ చేసా, మోసం చేసా, కానీ అది ఎందుకు ఏంటి అనేది నేను నేను చెప్పలేను. నేను నీ నీ వైఫ్లో ఫీల్ అవ్వలేదు గౌతమ్. అసలు అమ్మాయి నీ వైఫ్లో ఫీల్ అవ్వాలంటే వాళ్ళ బావతో ఉండకూడదు అమ్మాయి. నీ వైఫ్లో ఫీల్ అవ్వాలంటే ఇంకా చాలా చేయాలి. నేను గౌతమికి చెప్పా, నేను వేరే వాళ్ళతో ఉంటాను, నాకు ఉందని నేను జెన్యున్గా చెప్పా. నాకైతే పోదు అది, కానీ నేను ప్రయత్నిస్తా. ఇంత జరిగింది కాబట్టి అమ్మాయి కూడా ఉండకపోవచ్చు. చచ్చిపోతాను అన్నాను, చచ్చిపోయిందా?
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.